హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులకు ప్రోత్సహించండి. ఈ వీడియో సిగురుమామిడి కాడ తీసుకొచ్చిన. ఈ వీడియో చూసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, గంట మాత్రం గట్టి కొట్టండి.
బోలో శంకర్ మహారాజ్కి. లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజును వినరా. లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజును వినరా. కింకరులం అతి భీకరులం, కింకరులం అతి భీకరులం, జంకులేక నిర్వంకల నుండును, జంకులేక నిర్వంకల నుండును. మేటింది కల్లా కెల్లా నా సాటిదారుల మాటల కల్లా. హఠమునం పట్టరంబునం, హఠమునం గడించి దైతులు ఇటుల వచ్చితే, గడించి దైతులు ఇటుల వచ్చితే, ఎటును విడువక పడిని దున్నద. లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజును వినరా. గణ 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 గంటలు మోగగా అనుదినమున ఓంకారుడరా. గణ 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 గంటలు మోగల అనుదినమున ఓంకారుడరా. రవి రాక్షస జయుండరా రావణ బ్రహ్మ రాజును వినరా. లంకాధిపతి రావణ బ్రహ్మ రాజును వినరా.
లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజును వినరా.
దక్షిణ లంకను పాలించేటి రావణ బ్రహ్మ నాముడరా.
దక్షిణ లంకను పరిపాలించని రావణ బ్రహ్మ నామమురా.
దక్షిణ లంకను పరిపాలించే రావణ బ్రహ్మ నాముడరా.
దక్షిణ లంకను పరిపాలించని రావణ బ్రహ్మ నామమురా.
నేనే దశకంఠుండనురా, నేనే రావణ బ్రహ్మనురా.
నేనే దశకంఠుండనురా, నేనే రావణ బ్రహ్మనురా.
దశకంఠుని పేరు చెప్పుతే చుక్కలు జల జల రాలునురా.
దశకంఠుని పేరు
దశకంఠుని పేరు చెప్తే చుక్కలు జల జల రాలునురా.
దశకంఠునిగా పేరు చెప్పితే చుక్కలు జలజల రాలునురా.
చుక్కలు జల జల రాలునురా, భూమి దద్దరిల్లునురా.
చుక్కలు జలజల రాలునురా, భూమి దద్దరిల్లునురా.
లంకాధిపతి కారుడరా, రావణ బ్రహ్మ రాజును వినరా.
లంకాధిపతి కారుడరా, రావణ బ్రహ్మ రాజును వినరా.
తండ్రి తండ్రి మహారాజుల గెలిచిన దానవ రాజును నే వినరా.
తండ్రి తండ్రి మహారాజుల గెలిచిన దానవరాజునే వినరా.
తండ్రి రాజుల పేరు చెప్పితే భూమి మొత్తం దద్దరిల్లురా. ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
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 లక్షల మందికి శిక్ష విధించిన అక్కయుండు నా చిన్న కుమారుడు.
లక్షల మందిని శిక్ష విధించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు.
మైరావణుని వరాల పుత్రిక మండోదరి నా భార్యయురా.
మైరావణుని వరాల పుత్రిక మండోదరి నా భార్యయురా.
లంకాధిపతి కారుడరా, రావణ బ్రహ్మ రాజును వినరా.
లంకాధిపతి కారుడరా, రావణ బ్రహ్మ రాజును వినరా.
ఒరే సేవక,
మాటలు ఈతలు పడ్డాయి నలభై నాకు మందం ఉంది కాబట్టి మందిలో మొత్తం దాసు. అయ్యా, నీ పేరేమి చెప్పండి. ఏమిటి అహంకారము? ఏమిటి?
ఒరే సేవక, నా యొక్క నామడుగుతీవా చెప్పుదే వినుము. అతల సుతల వితల తలాతల రసాతల భూతాల వితలను శిక్షించేవాడును. నా పేరు రావణ బ్రహ్మ.
అయ్యా అయ్యా, నీ పేరు చెప్పాలయ్యా, పిల్లల తమ్ముడికి నూట యాభై జ్వరం వచ్చిందయ్యా.
నాకు నా పెద్ద కొడుకు పేరు ఇంద్రజిత్తు, చిన్న కొడుకు పేరు అక్షయుడు.
ఇందరికు అచ్చాడు.
మా మేనమామ యొక్క వరాల పుత్రిక నాకు కానుక ఇచ్చి పెళ్లి చేశాడు.
అతని పేరు
ఆ పరమ పవిత్రత పేరు మండోదరి.
వాండోదరి.
నాకు ఇద్దరు తమ్ముళ్ళు. మా తమ్ముళ్ళు తెలుసా నీకు?
నాగంతని గిరాకు మిగతా రాపోదా?
రావణ బ్రహ్మ. నాకు ఇద్దరు తమ్ముళ్ళ పేరు కుంభకర్ణుడు, విభీషణుడు. నాకు ఒక చెల్లెలు సుగంధి.
ఆయన చెప్పండి మాకు కుమారు అంగట్లో.
పొలం దగ్గర పార్వతికి పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి, పార్వతి జగదీశ్వరి పాయి మాం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒరే సేవక, నా సేవకుడైన మారసుబాబులను తీసుకురమ్ము.
అయ్యా పర్వాలా కమిషన్ కమిషన్ ఈ రోజు అంతా కమిషన్ అయ్యా. చూస్తే కమిషన్, తీస్తే కమిషన్.
ఆయన జరగవానికి ఆయనక.
అసలు మండోదరి.